నమస్తే. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల వేడి రోజు రోజుకి పెరుగుతున్నది. ఇంకా ఎండలు ముదరలేదు కానీ రాజకీయ వేడి మాత్రం టెంపరేచర్లు పెంచుతున్నది. ఈ నేపథ్యంలో చాలా సర్వేలు వస్తూ ఉన్నాయి. ఇప్పటికే చాలా సంస్థలు సర్వేలు డిక్లేర్ చేస్తూ ఉన్నాయి. ఏ పార్టీకి ఎటువంటి విజయ అవకాశాలు ఉంటాయి అనేది ప్రధానంగా దృష్టి కేంద్రీకరించి సర్వేలు చేశారు. కొన్ని కొన్ని సర్వేలేమో శాంపులింగ్ ఎక్కువ తీసుకుంటున్నాయి, కొంతమంది ఏమో శాంపులింగ్ తక్కువ తీసుకొని చేస్తున్న సర్వేలు కూడా ఉన్నాయి. ఈ శాంపుల్స్ ఎక్కువ కలెక్ట్ చేయటం, వాటితో పాటు వివిధ గ్రూపులు అంటే మేలు, ఫీమేలు, వివిధ ఆదాయ వర్గాలు, వివిధ ఏజ్ గ్రూప్స్, ఈ ఫ్యాక్టర్స్ అన్నీ తీసుకుంటే ఏదైనా సర్వే కరెక్ట్గా ఉండటానికి ఆస్కారం ఉంటుంది. కొంత కొంత అటు ఇటు కొంత variation plus five or minus five ఆ పర్సంటేజీల్లో కొంత తేడాలు ఉన్నా కానీ మొత్తానికైతే సర్వేలు కరెక్ట్ కావటానికి అవకాశం ఉంటుంది శాంప్లింగ్ కరెక్ట్గా ఉంటే. ఈ శాంప్లింగ్ కరెక్ట్గా తీసుకునే సర్వేలు వాటిని నమ్మొచ్చు కూడా. ఏమవుతుంది అంటే సర్వేల వల్ల ఏంటి ఉపయోగం అంటే మూడ్ ఆఫ్ the people తెలుస్తుంది మనకి. తెలియటం వల్ల కొంత ఒక రకమైన సందేశం అది. అంటే రూలింగ్లో ఉన్నవాళ్ళు తమ పాలసీలు ఏమన్నా తేడా ఉంటే కరెక్ట్ చేసుకోవచ్చు, ప్రతిపక్షంలో ఉన్నవాళ్ళు తాము ఎంతవరకు ముందరికి వెళ్ళగలుగుతున్నాము అనేది ఒక అంచనా వేసుకోవచ్చు. కామన్ మెన్ వాళ్ళకి వాళ్ళకి ఏంటి అంటే రాజకీయ వాతావరణం ఏ విధంగా ఉంది, ఏ విధంగా మారుతున్నది, తాము అనుకున్న ప్రభుత్వం వస్తుందా రాదా అనేది వాళ్ళకి ఒక కొలమానంగా దీన్ని చూసుకోవచ్చు. ఈ విధంగా సర్వేలు చేస్తూ ఉంటే చాలా సర్వేలు ఇప్పటికే వచ్చినాయి. కానీ ఆసక్తి కలిగిస్తున్న సర్వే ఏంటి అంటే prashant kishor survey. మనకి prashant kishore తెలుసు, ఈయన ఎన్నికల రాజకీయ వ్యూహకర్త. ఈయన మొన్న మొన్నటి వరకు ఈయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తన సేవల్ని అందించాడు. ఆ తర్వాత కాలంలో ఈయన తన స్వరాష్ట్రమైన బీహార్కి వెళ్ళిపోయాడు. ఆయన అక్కడ ఒక రాజకీయ పార్టీని స్థాపించుకున్నాడు. ఆ తర్వాత ఈ రాజకీయ వ్యూహకర్త అనే పాత్రకి ఆయన తెరదించేశాడు. నేను ఇంకా ఏ రాజకీయ పార్టీకి కూడా వ్యూహాలు అందివ్వను అని ఆయన స్పష్టంగా చెప్పేసి ఆయన తన స్వరాష్ట్రానికి వెళ్ళిపోయాడు. అయితే ఈయన కొన్ని ఆసక్తికరమైన వ్యాఖ్యలు కొన్ని సందర్భాల్లో చేశాడు. అవేంటి అంటే, నేను ఏదో స్ట్రాటజీ ఇచ్చి ఏదన్నా పార్టీని గెలిపించినప్పుడు ఆ పార్టీ ఏదైనా తప్పు చేస్తే, ఆ ముఖ్యమంత్రి ఏదైనా తప్పు చేస్తే ఆ ముఖ్యమంత్రి కన్నా ఎక్కువగా నన్ను తిడుతున్నారు అనేది prashant kishore చెప్పిన మాట. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలకి సంబంధించి మనకు కూడా స్పష్టంగా తెలుసు. Prashant Kishore చేసిన ఇచ్చిన వ్యూహాల వల్లే జగన్మోహన్ రెడ్డి గెలిచాడు. జగన్మోహన్ రెడ్డి గెలిచిన తర్వాత నుంచి కూడా ఆయన తీసుకుంటున్న నిర్ణయాలన్నీ కూడా ప్రజా వ్యతిరేక నిర్ణయాలే అనేది మనకి స్పష్టంగా తెలుసు. ఈ దళితుల మీద అత్యాచారాలు కానీ, అక్కడి నుంచి మొత్తం అంత బలహీన వర్గాల మీద దాడుల దగ్గర నుంచి పోలీసుల హై హ్యాండెడ్నెస్, పోలీసులు ఏ విధంగా ప్రవర్తించారు, వైసీపీకి రాజకీయ ప్రత్యర్థులుగా ఉన్న వాళ్ళని వాళ్ళని ఏ విధంగా వేటాడి వేటాడి పోలీసులు కొన్ని ఇవి తీసుకున్నారు అనేది మొత్తం మనందరికీ స్పష్టంగా తెలుసు. ఇటువంటి విషయాలు ఏవి జరిగినా కానీ జగన్మోహన్ రెడ్డిని ఎంత విమర్శిస్తున్నారో ప్రశాంత్ కిషోర్ని కూడా అంతే విమర్శించేవాళ్ళు. ఈ విషయాన్ని ఆయనే స్పష్టంగా చెప్పి, ప్రభుత్వం మీరు ఎన్నుకున్నది జగన్మోహన్ రెడ్డిని, జగన్మోహన్ రెడ్డి తప్పులు చేస్తుంటే నన్నెందుకు బాధ్యుల్ని బాధ్యుణ్ణి చేస్తున్నారని చెప్పి prashant kishore ఆ మధ్య అడిగిన ఒక ప్రశ్న చాలా వైరల్ అయింది. అందరూ కూడా అప్పటి నుంచి ప్రశాంత్ కిషోర్కి అనుకూలంగా ఆలోచించడం మొదలుపెట్టారు. ఇప్పుడు ఈ ప్రశాంత్ కిషోరు ఈ మధ్య ఒక ఒక సర్వే కండక్ట్ చేశాడు. కండక్ట్ చేసి వాటి ఫలితాలని డిక్లేర్ చేస్తే అవి చాలా ఆసక్తి కలిగించేవిగా ఉన్నాయి. Prashant Kishore ఈ రాబోయే ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలలో ప్రస్తుతం అధికారంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కేవలం ముప్పై రెండు సీట్లు మాత్రమే వస్తాయి అని prashant kishore అంచనా వేశాడు. ముప్పై రెండు సీట్ల కన్నా ఎక్కువ వచ్చే అవకాశం లేదు అని చాలా స్పష్టంగా prashant kishore చెప్పాడు. తెలుగుదేశం, జనసేన ఈ రెండు పార్టీలు కూడా కలిసి పోటీ చేస్తున్నాయి. ఈ రెండు పార్టీలు మొత్తం స్వీప్ కొడుతున్నాయి. మొత్తం నూట నలభై మూడు నియోజకవర్గాల్లో తెలుగుదేశం, జనసేన అభ్యర్థులు గెలవబోతున్నారు అని చెప్పి prashant kishore latest సర్వేలో వెల్లడైన వాస్తవాలు. ఈ సర్వే రిలీజ్ అయిన దగ్గర నుంచి కూడా వైసీపీలో ఒక రకమైన భయం తొంగి చూస్తున్నది. ఇప్పటికే మనం చూస్తూ ఉన్నాం, వైసీపీలో ఎక్కడా కూడా ప్రశాంతత లేదు. వాళ్ళందరూ కూడా చాలా వరీడ్గా ఉన్నారు. దానికి తోడు జగన్మోహన్ రెడ్డి పార్టీ అభ్యర్థులందరినీ మార్చటం, ఆ టికెట్లు ఎవరికి ఇస్తారో తెలియదు, ఎవరికి ఇవ్వడో తెలియదు. కొంతమంది దగ్గర అయితే జగన్మోహన్ రెడ్డి డిపాజిట్లు అడుగుతున్నాడు. అంటే ఎంపీ అయితే నూట యాభై కోట్లు డిపాజిట్ చేయాలి, ఎమ్మెల్యే అయితే ఇరవై కోట్లు డిపాజిట్ చేయాలని కండిషన్లు కూడా పెడుతున్నాడు. అట్లా ఆ కండిషన్లు ఫుల్ఫిల్ చేయని వాళ్ళకి టికెట్లు ఇవ్వట్లేదు. ఈ విధమైన వాతావరణం అక్కడ నెలకొని ఉన్నది. ఈ ఈ సందర్భంగా prashant kishore చేసిన ఈ సర్వే చాలా సంచలనం కలిగిస్తూ ఉన్నది. మొత్తం జిల్లాల వారీగా, అంటే ఉమ్మడి జిల్లాల వారీగా చూసుకుంటే శ్రీకాకుళం జిల్లాలో మొత్తం పది అసెంబ్లీ స్థానాలు ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేవలం ఒకే ఒక్క స్థానంలో గెలవబోతున్నది. మిగిలిన తొమ్మిది స్థానాలు టీడీపీ జనసేన గెలుచుకోబోతున్నది. అదేవిధంగా విజయనగరంలో మొత్తం తొమ్మిది అసెంబ్లీ సెగ్మెంట్లు ఉన్నాయి. అందులో వైసీపీ మూడు స్థానాల్లో మాత్రమే గెలవబోతున్నది. మిగిలిన ఆరు స్థానాల్లో తెలుగుదేశం పార్టీ జనసేన కాంబినేషను గెలవబోతున్నది అనేది prashant kishore సర్వేలో తేలింది. అదేవిధంగా విశాఖపట్నం జిల్లాకి వస్తే మొత్తం పదిహేను స్థానాలు అందులో ఉంటే కేవలం రెండు స్థానాల్లో మాత్రమే వైసీపీ గెలిచే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. మిగిలిన పదమూడు స్థానాల్లో తెలుగుదేశం జనసేన అభ్యర్థులు విజయం సాధించబోతున్నారు. తూర్పుగోదావరి జిల్లాలో మొత్తం పంతొమ్మిది అసెంబ్లీ స్థానాలు ఉంటే కేవలం రెండు స్థానాల్లో మాత్రమే జగన్ పార్టీ గెలవబోతున్నది. మొత్తం పదిహేడు స్థానాల్లో తెలుగుదేశం జనసేన కాంబినేషన్ విజయ దుందుభి మోగించబోతుంది అనేది prashant kishore సర్వేలో తేలిన మరొక వాస్తవం. అదేవిధంగా పశ్చిమ గోదావరి జిల్లాలో పదిహేను స్థానాలు ఉంటే అందులో ఒక్కటి మాత్రమే వైసీపీ గెలవబోతున్నది. మిగిలిన పద్నాలుగు స్థానాల్లో తెలుగుదేశం జనసేన అభ్యర్థులు విజయం సాధించబోతున్నారు. తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి ఈ రెండు జిల్లాలు డిసైడింగ్ ఫ్యాక్టర్గా ఉంటాయి. ఈ రెండు జిల్లాల్లో మామూలుగా సగం సగం సీట్లు రావటం అట్లా ఏమి ఉండదు. మనం సాధారణంగా అన్ని ఎన్నికల్లో చూస్తే ఏ ఎన్నికలో అయినా సరే ఒకవైపే మొత్తం ఫలితాలు అనుకూలంగా ఉంటాయి. ఈసారి తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి రెండు జిల్లాల్లో కూడా తెలుగుదేశం జనసేన కాంబినేషను విజయ్ దుందుభి మోగించబోతుంది అనేది prashant kishore latest సర్వేలో వెల్లడైంది. ఇది మనం చూసాం. మనం సహజంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ వారాహి యాత్ర చేసినప్పుడు ఈ రెండు జిల్లాల్లో వచ్చిన జనస్పందన మనం చూసాం. ఆ ఆ స్పందన చూసినప్పుడే వైసీపీకి మతిపోయింది, జనసేనకి ఏ విధమైన అప్లాజ్ వచ్చిందో. ఆ తర్వాత తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ యువగళం పాదయాత్ర కూడా ఈ రెండు జిల్లాల్లో విశేషంగా స్పందన వచ్చింది. చాలా ఊహించని స్పందన వచ్చింది. చాలా ప్రజాదరణ యువగళం పాదయాత్రకు వచ్చింది. అప్పుడే ఈ అంచనాకి అంటే బేసిక్గా ఇటు అంచనాకు వచ్చారు, కానీ prashant kishore latest సర్వేలో ఇదే విషయం స్పష్టమైంది. అదేవిధంగా కృష్ణా జిల్లాలో మొత్తం పదహారు అసెంబ్లీ స్థానాలు ఉంటే అందులో వైసీపీ కేవలం రెండు స్థానాల్లోనే గెలవబోతున్నది. మిగిలిన పద్నాలుగు స్థానాల్లో తెలుగుదేశం, జనసేన అభ్యర్థులు గెలవబోతున్నారనేది prashant kishore సర్వేలో తేలిన మరొక వాస్తవం. ఇదే విధంగా గుంటూరు జిల్లాలో, గుంటూరు జిల్లా చాలా కీలకమైన జిల్లా. ఈ జిల్లాలో పదిహేడు అసెంబ్లీ స్థానాలు ఉంటే ఇందులో కేవలం ఒకే ఒక్క స్థానంలో వైసీపీ చావుదప్పి కన్నులొట్టబోయిన చందంగా ఒకే ఒక స్థానంలో గెలవబోతున్నది. మొత్తం పదహారు స్థానాల్లో తెలుగుదేశం, జనసేన అభ్యర్థులు గెలవబోతున్నారు అనేది ఈ prashant kishore సర్వేలో వెల్లడైంది. ప్రకాశం జిల్లా విషయానికి వస్తే అక్కడ మొత్తం పన్నెండు స్థానాలు ఉన్నాయి. పన్నెండు స్థానాల్లో కేవలం రెండిట్లోనే వైసీపీ గెలవబోతున్నది. మొత్తం మిగిలిన పది స్థానాల్లో తెలుగుదేశం, జనసేన కాంబినేషన్ గెలవబోతున్నది. మనం చూస్తే ప్రకాశం జిల్లాలో చాలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చాలా లుకలుకలు కనపడుతూ ఉన్నాయి. మరి ముఖ్యంగా చాలా ఇంపార్టెంట్ వ్యక్తులు అనుకున్న వాళ్ళని ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డిని తీసి పక్కన పెట్టడం, వేరే ఒక కొత్త క్యాండిడేట్ని తెచ్చి ఎంపీ క్యాండిడేట్గా పెట్టాలనుకోవటం, అక్కడ జిల్లాలో ఇంతకాలం ఒక ప్రముఖ పాత్ర పోషించిన బాలినేని శ్రీనివాసరెడ్డిని ఒక డమ్మీని చేసి కూర్చోబెట్టడం, మొత్తం వైవి సుబ్బారెడ్డిని ఆయన్ని మొత్తం జిల్లాకి ఆయన చెప్పినట్టే నడవటం, అంటే ఏకపక్షంగా నిర్ణయాలు తీసుకోవడంతో ప్రకాశం జిల్లాలో వైసీపీలో ఒక తీరని ఆవేదన మిగిలిపోయింది. ఆ పార్టీ ఆ పార్టీలో లీడర్లందరూ కూడా ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో కొట్టుమిట్టాడుతున్నారు. ఒకవైపు ప్రజా వ్యతిరేకత, మరోవైపు వైసీపీ అధిష్టానం తీసుకుంటున్న తప్పుడు నిర్ణయాలు. వీటితోటి ప్రకాశం జిల్లా మొత్తం, అంటే ప్రకాశం జిల్లాలో ఉన్న అన్ని స్థానాల్లో కూడా వైసీపీ చాలా ఎదురీత, అసలు ఎదురీత కాదు, అసలు గెలిచే అవకాశమే కనపట్టలేదు. మరి ఎందుకో prashant kishore సర్వేలో మాత్రం రెండు స్థానాలు వైసీపీకి వస్తాయని తేలింది. మామూలుగా అంటే ఇక్కడ ఇప్పుడు ప్రస్తుతం రాజకీయ వాతావరణం చూస్తే మాత్రం ప్రకాశం జిల్లాలో ఆ రెండు స్థానాలు కూడా వచ్చే అవకాశం కనపట్టలేదు. అయితే prashant kishore సర్వేలో వైసీపీకి రెండు సీట్లు ఇచ్చారు. మిగిలిన పది స్థానాలు తెలుగుదేశం, జనసేన కాంబినేషన్లో విజయం సాధించబోతున్నారు ఆ పార్టీలకు సంబంధించిన అభ్యర్థులు అనేది. ఇటీవల మనం చూసాం, ప్రకాశం జిల్లాలో, మరి ముఖ్యంగా ప్రకాశం జిల్లాలో క్రిస్మస్ సెలబ్రేషన్ల సందర్భంగా కొన్ని చోట్ల జరిగిన గెట్ టుగెదర్స్ లాంటి పార్టీలలో మొత్తం వ్యతిరేకంగా, అంటే జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా చాలామంది మాట్లాడారు. అది అది ఒక ఇండికేషన్గా మనం తీసుకోవచ్చు. prashant kishore సర్వేలో కూడా పూర్తి వ్యతిరేకత వైసీపీకి ఉన్నట్టుగా స్పష్టంగా అర్థమవుతుంది. నెల్లూరు జిల్లా విషయానికి వస్తే మొత్తం పది స్థానాలు ఉన్నాయి. పది స్థానాల్లో మూడు స్థానాలలో మాత్రమే వైసీపీ గెలవబోతున్నది. మిగిలిన ఏడు చోట్ల తెలుగుదేశం, జనసేన అభ్యర్థులు విజయం సాధించబోతున్నారు. మనం చూసాం ఇప్పటికే ఆనం రామనారాయణ రెడ్డి లాంటి సీనియర్ నాయకుడు, నిజాయితీపరుడైన నాయకుడు వైసీపీ పరిపాలనలో పూర్తిగా విఫలమైంది అన్న ఒక ఉద్దేశానికి వచ్చేసి ఆయన తెలుగుదేశం పార్టీ వైపు వచ్చేశారు. అదేవిధంగా నెల్లూరు రూరల్లో ఉన్న కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఆయన కూడా వైసీపీ మీద తిరుగుబాటు ప్రకటించేసి యువతలకు వచ్చారు. అదేవిధంగా చంద్రశేఖర్ రెడ్డి ఆయన కూడా వైసీపీ నుంచి బయటకు వచ్చారు. మొత్తం ఎక్కువ మంది ఎమ్మెల్యేలు అధికార పార్టీ నుంచి ప్రతిపక్షంలోకి వచ్చిన జిల్లా నెల్లూరు జిల్లా. నెల్లూరు జిల్లాలో ఈ విధమైన రాజకీయం జరుగుతుంది. మరి అక్కడ వైసీపీ ఏ విధమైన ప్రభావం చూపించే అవకాశం కనపట్టలేదు. అక్కడ అసలు క్యాండిడేట్లు పోటీ చేయటానికి కూడా ముందరికి రావట్లేదు, రాని పరిస్థితి అక్కడ ఉన్నది. అక్కడ మొత్తం కూడా వైసీపీ మొత్తం కూడా స్తబ్దుగా మారిపోయి ఉన్నది. అయితే మరి prashant kishore సర్వేలో మాత్రం మూడు స్థానాలు వైసీపీకి ఇచ్చారు. ఏడు స్థానాలు తెలుగుదేశం జనసేన కాంబినేషన్ గెలుచుకోబోతున్నది. చిత్తూరు జిల్లా విషయానికి వస్తే మొత్తం పద్నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. అందులో రెండు మాత్రమే వైసీపీ గెలవటానికి అవకాశం ఉన్నది అని prashant kishore latest సర్వేలో తెలుస్తున్నది. మనకు తెలుసు చిత్తూరు జిల్లాలో పుంగనూరులో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చాలా అత్యంత బలవంతుడు, చాలా పవర్ఫుల్ వ్యక్తి అని ఇంతకాలం జగన్మోహన్ రెడ్డి భావించారు. ఆయనే మొత్తం ఉమ్మడి చిత్తూరు జిల్లా, ఉమ్మడి మొత్తం కర్నూలు, అనంతపూరు ఈ జిల్లాలన్నిటి అన్నిటిలో కూడా ఆయన ఆయన కొడుకే మొత్తం క్యాండిడేట్లని డిసైడ్ చేస్తూ ఉన్నారు. అటువంటి పరిస్థితుల్లో పుంగనూరు పుంగనూరులో ఆ మధ్య తెలుగుదేశం కార్యకర్తల్ని వాళ్ళని బట్టలు విప్పించి కొట్టించి ఇటువంటి పనులన్నీ చేయటం ఇవన్నీ మనం చూసాం, సోషల్ మీడియాలో వైరల్ అయినాయి. అప్పటి నుంచి కూడా పూర్తి ఎదురుగాలి వీస్తూ ఉన్నది. ముఖ్యంగా మరీ ముఖ్యంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చేస్తున్న అరాచకాలం మీద అక్కడ ప్రజలు విసిగిపోయి ఉన్నారు. ఈ సందర్భంగానే అక్కడ చిత్తూరు జిల్లాలో డ్రాస్టిక్గా మొత్తం వైసీపీ ఓటు బ్యాంక్ అంతా కూడా చెల్లా చెదరైపోయింది. అక్కడ చిత్తూరు జిల్లాలో కేవలం రెండు స్థానాల్లో మాత్రమే వైసీపీ గెలిచే అవకాశం ఉంది. మిగిలిన పన్నెండు స్థానాల్లో తెలుగుదేశం జనసేన కాంబినేషను గెలవబోతున్నాయి. కడప జిల్లాలో మొత్తం పద్నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉంటే అందులో నాలుగు నియోజకవర్గాల్లో మాత్రమే వైసీపీ గెలవబోతున్నది. మిగిలిన పది స్థానాలలో తెలుగుదేశం జనసేన కాంబినేషను విజయం సాధించబోతుంది అనేది మనకి ప్రశాంత్ కిషోర్ ఈ latest survey ద్వారా అర్థమవుతుంది. అదేవిధంగా అనంతపురం, ఉమ్మడి అనంతపురం జిల్లాలో పద్నాలుగు నియోజకవర్గాలు ఉంటే అక్కడ కూడా వైసీపీకి నాలుగు స్థానాలు మాత్రమే రాబోతున్నాయి. పది స్థానాల్లో తెలుగుదేశం జనసేన కాంబినేషను గెలుచుకోబోతుంది. మీకు అనంతపురంలో చూస్తే మొత్తం చాలా పూర్తి వ్యతిరేకత ఉన్నది. తెలుగుదేశం పార్టీ ఆల్రెడీ క్యాండిడేట్లను అక్కడ డిక్లేర్ చేసుకున్నది. వాళ్ళందరూ కూడా కార్యక్షేత్రంలో పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళకి విపరీతమైన స్పందన, ప్రజల నుంచి చాలా విపరీతమైన మద్దతు వస్తూ ఉన్న తరుణంలో అక్కడ అసలు వైసీపీకి ఒక్క సీటు కూడా రాదు అన్న ఒక అభిప్రాయంతో ఉండగా ఇప్పుడు ప్రశాంత్ కిషోర్ సర్వేలో మాత్రం ఒక నాలుగు స్థానాలు వైసీపీ గెలవటానికి ఆస్కారం ఉంది అని తేలింది. కర్నూలు జిల్లాలో పది అసెంబ్లీ స్థానాలు ఉంటే అందులో ఐదు స్థానాలు జగన్మోహన్ రెడ్డి పార్టీ గెలవబోతున్నది. ఇది ఒక్కటే కొంచెం మెరుగైన ఫలితాలని జగన్మోహన్ రెడ్డికి ఇవ్వబోతున్నది అని ప్రశాంత్ కిషోర్ సర్వేలో తేలింది. ఐదు స్థానాల్లో తెలుగుదేశం జనసేన కాంబినేషన్ గెలవబోతున్నది. ఈ విధమైన ఒక ఈ సర్వే రిపోర్టు రావటంతో ఒక్కసారిగా వైసీపీలో సంచలనం కలుగుతున్నది. మొత్తం ముప్పై రెండు స్థానాల్లో మాత్రమే వైసీపీ గెలవబోతున్నది. నూట నలభై మూడు స్థానాల్లో తెలుగుదేశం జనసేన విజయకేతనం ఎగరవేయబోతున్నది అని ప్రశాంత్ కిషోర్ సర్వేలో తేలింది. prashant kishor survey చాలా యాక్యురేట్గా ఉంటుంది. గతంలో కూడా ఆయన చేసిన సర్వేలు అన్నీ కూడా ఆ యాక్యురసీ ఉన్నట్టుగా మనకి నిరూపించినాయి. ఈ సర్వే కొంత వైసీపీ వాళ్ళకి కొంత బాధాకరంగా ఉన్నా కానీ మొత్తం ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా ఈ సర్వే చూసి సంతోషం వ్యక్తం చేస్తున్నారు. మరిన్ని విశ్లేషణలతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.